Welcome to Hamsika Fashion. ఈరోజు చూపించేది త్రీ హండ్రెడ్లో స్పెషల్గా ఫ్యాన్సీ శారీస్ కొన్ని పెట్టామండి. ఆ శారీస్ చూపిస్తున్నాను. Only three hundred rupees. ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అలా అమ్మిన శారీస్ ప్రజెంట్ ఇప్పుడు ఆఫర్లో ఉన్నాయి. శివరాత్రికి ఆఫర్ పెట్టామండి. శివరాత్రికి కూడా ఆఫర్ పెట్టే ఒకే ఒక షాప్ Hamsika Fashion. మూడు వందల అరవై ఐదు రోజులు ఆఫర్లు పెడతానే ఉంటామండి. ఇది డోలా శారీ. ఇది డోలా శారీ అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. శారీస్ కూడా పెద్ద శారీస్ వస్తాయి. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. వీటిలో కలర్స్ ఇవి, ఈ కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ only three hundred rupees. Fancy sari వస్తుంది డోలా ఫ్యాబ్రిక్లో. ఇంకా ఇలాంటి ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ త్రీ హండ్రెడ్ రూపీస్. ఇలా జూట్ శారీస్ కూడా ఉన్నాయి. ఇది జూట్, ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇవన్నీ త్రీ హండ్రెడ్ రూపీస్. ఇలా జూట్ క్వాలిటీ, ప్యూర్ క్వాలిటీ వస్తుంది. ఇవన్నీ బ్రాండెడ్లో అయ్యే శారీస్. ప్రజెంట్ ఆఫర్లో పెట్టేసామండి త్రీ హండ్రెడ్ రూపీస్. ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అమ్మే క్వాలిటీలు ప్రజెంట్ ఆఫర్లో ఉన్నాయి త్రీ హండ్రెడ్ రూపీస్. ఇది ఒక టిష్యూ శారీ అండి. ఇది కూడా ఆఫర్లో ఉంది త్రీ హండ్రెడ్ రూపీస్. ఇది సెవెన్ హండ్రెడ్ అమ్మిన శారీ, ఓన్లీ వన్ పీసే ఉంది. ఇలా కొన్ని కొన్ని ఐటమ్స్ ఆఫర్లో పెట్టాము. ఇవన్నీ పెట్టుబడులకి ఇప్పుడు చాలా బాగుంటుంది. ఇదంతా సీక్వెన్స్ వస్తుందండి, ఫ్యాన్సీ క్లాత్ వస్తుంది ఫ్యాబ్రిక్. ఇదంతా సీక్వెన్స్ వస్తుంది. ఇదంతా డిజిటల్ ప్రింట్ మీద సీక్వెన్స్ లైన్ వస్తుంది. ఇలా చిన్న చిన్న ఇట్లా లైన్ వస్తుంది. ఇవి కూడా త్రీ హండ్రెడ్. వర్లీ ప్రింట్ అంటారండి ఇది. ఈ డిజైన్ వర్లీ ప్రింట్ అంటారు. ఇవన్నీ త్రీ హండ్రెడ్ రూపీస్ ప్రజెంట్ ఆఫర్లో ఉన్నాయి. ఇది బటర్ఫ్లై మోడల్ అండి. ఇది కూడా చాలా హిట్ ఐటము. ఇది కూడా ఆఫర్లో ఉంది. ఫ్యాన్సీలో వస్తుంది ఇది, మీకు చాలా బాగుంటుంది క్లాత్. ఇవన్నీ పెట్టుబడులకు చాలా బాగుంటాయండి. ఇవన్నీ త్రీ హండ్రెడ్ రూపీస్లో ఉన్నాయి. ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ కూడా పెద్దవి వచ్చినాయి. వీటిలో కలర్స్ ఇవి ఉన్నాయండి.
ఇవన్నీ త్రీ హండ్రెడ్ ఆఫర్లో ఉన్నాయి, మిస్ అవ్వద్దండి. ఇది కలంకారీ ప్రింట్ వస్తుంది. ఇది కూడా ఫ్యాన్సీ క్లాత్ వస్తుంది. చాలా మెత్తగా క్వాలిటీ చాలా బాగుంది. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది పళ్ళు ఇలా వస్తుందండి. దీనికి శారీ మొత్తం ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇది వస్తుందండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. బార్డర్లు కూడా వస్తున్నాయి. దీనికి బ్లౌజ్ రాదు. దీని కాస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్. వీటిలో ఈ మోడల్లో ఈ కలర్స్ ఉన్నాయి. ఈ శారీ మోడల్ ఇలా వస్తుందండి. ఫ్యాన్సీ క్లాత్ వస్తుంది, చాలా బాగుంది. Only three hundred. దీని రియల్ కాస్ట్ సిక్స్ హండ్రెడ్ అండి, ఆఫర్లో ఉంది. దీని బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇలా ఇంకా ఎన్నో ఆఫర్లు కావాలంటే ఓన్లీ Hamsika Fashionsకి రండి, హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. Thanks for watching Hamsika Fashion. Thank you.